అయితే ఇక్కడ 217 చదరపు కిలోమీటర్లో ఈ amaravathi rajadhani కట్టడానికి ఆ రోజు నిర్ణయించడం ముఖ్యమంత్రి గారు. దానికి సంబంధించి 41,000 కోట్ల రూపాయలకి టెండర్స్ ఇవ్వటం, వర్క్స్ టేకప్ చేయటం, కొంతవరకు వర్క్లు అయినాయి. అదేవిధంగా అధికారుల కోసం బిల్డింగ్స్ దాదాపు 3,600 బిల్డింగ్స్, కొన్ని అయితే 90% అయిపోయినాయి, కొన్ని 80% అయినాయి, కొన్ని 70% అయినాయి. అయితే గత ప్రభుత్వం మూడు ముక్కలు ఆట ఆడుతూ దాన్ని యాక్చువల్గా నిర్మాణం చేసింది. అయితే మళ్ళా ప్రభుత్వం వచ్చే ముందే ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పారు, ప్రభుత్వం రాగానే వెంటనే అమరావతిని టేకప్ చేస్తామని రైతు సోదరులందరికీ చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో amaravathi క్యాపిటల్ సిటీ అనేది ప్రపంచంలో టాప్ 5 సిటీస్లో ఒకటి చేయాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారు మాకు నిర్దేశించారు. ప్రపంచంలో ఉన్న టాప్ 5 సిటీస్లో ఒకటి కావాలని. దానికి తగ్గట్టుగానే దీన్ని డిజైన్ చేయించాం సింగపూర్ వాళ్ళ ద్వారా, మళ్ళా Norman Foster and Partners London వాళ్ళ ద్వారా బిల్డింగ్స్ యొక్క డిజైన్లు. అయితే ఎక్కడైనా క్యాపిటల్ సిటీ కట్టేటప్పుడు గ్రీనరీ ఇంపార్టెంట్. గ్రీనరీ మా ఏడీసీ చైర్మన్ ఈ యొక్క గ్రీనరీ మీద ఆమె కాస్త స్పెషలైజేషన్, ఆమెకు చాలా ఇంట్రెస్ట్. హైదరాబాద్లో కూడా చాలా డెవలప్ చేసింది. ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా చెప్తే ఆమె ఇక్కడ 4 నర్సరీలు యాక్చువల్గా డెవలప్ చేసింది. నేను ఇవాళ యాక్చువల్గా ఒక నర్సరీని, 2 నర్సరీలు, వెంకటపాలెం సెంట్రల్ నర్సరీ ఒకటి విజిట్ చేశాను. దాదాపు 6 సంవత్సరాలు అయిపోయినాయి. చెట్లన్నీ పెద్ద పెద్ద మానలు అయిపోయినాయి, చాలా పెద్ద పెద్ద చెట్లు అయిపోయినాయి. అవన్నీ యాక్చువల్గా ప్లాంటేషన్ చేస్తుంటే ఈ రోజుకే సిటీ బ్యూటిఫుల్గా ఉండేది. అయితే గత ప్రభుత్వం అటు వదిలేసింది. అదేవిధంగా ఇక్కడ amaravathi క్యాపిటల్ సిటీలో 4 పెద్ద పార్కులు. ఒకటి శాఖమూరు సెంట్రల్ పార్క్ అంటాం, అంటే ఈ మొత్తానికి సెంట్రల్గా ఒక పెద్ద పార్కు 300 ఎకరాల డిజైన్ చేసాం. దాంట్లోనే 50 ఎకరాలు ఒక రిజర్వాయర్ ఉంటుంది, దాంట్లో బోటింగ్ గీటింగ్ అన్నీ ఉండేట్టుగా చేసాం. అదేవిధంగా తీసుకుంటే అనంతపురం రీజనల్ పార్క్, అది 35 ఎకరాలు. మల్కాపురం పార్క్ తీసుకుంటే 21 ఎకరాలు.
ఇవి కాకుండా రిజర్వాయర్స్ ఒకటి Sakhamuru reservoir 50 acres water pond, అదేవిధంగా నీరుకొండ, ఒక నీరుకొండ వచ్చి 500 ఎకరాలు, 500 ఎకరాల్లో దాన్ని వాటర్ లేక్, ఒక మంచి లేక్ చేసి బోటింగ్ గీటింగ్ అంతా చేసి చేయటం జరుగుతుంది. అట్లే కృష్ణాయపాలెం రిజర్వాయర్ ఒకటి, గ్రీనరీ అండ్ బ్లూ బోత్, అంటే ఉత్త రోడ్లు వేయటం బిల్డింగ్లు కట్టడమే కాదు, ఇక్కడ ఎన్విరాన్మెంట్ చక్కగా చల్లబడాలంటే గ్రీనరీగా చెట్లు ఉండాలి. ఇవన్నీ కూడా డెవలప్ చేయడం జరిగింది. ఇవాళ నేను విజిట్ చేశాను. ఇవాళ యాక్చువల్గా మేడం గారికి యాక్చువల్గా ఆదేశించాను, ఇవన్నీ కూడా 6 నెలల్లో పూర్తి చేయమని, 6 మంత్స్ ఏదైతే ఈ పార్కులు మాత్రం 6 నెలల్లో పూర్తి చేయడం జరుగుతుంది.